Welcome to MASS T V. విజ్ఞాన వికాసానికి గ్రంథాలయమే వేదిక అని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. గ్రంథాలయాలు కేవలం పుస్తకాలను భద్రపరిచే భాండాగారాలు కావని, అవి విజ్ఞాన వికాసానికి వేదికలని జిల్లా కలెక్టర్ షణ్మోహన్ సగిలి పేర్కొన్నారు. గురువారం కాకినాడ జిల్లా గ్రంథాలయంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాలను జిల్లా కలెక్టర్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ గ్రంథాలయాలు కేవలం పుస్తకాలను భద్రపరిచే భాండాగారాలు కావని, అవి విజ్ఞాన వికాసానికి వేదికలని ఆయన అభివర్ణించారు. నూతన సాంకేతిక పరిజ్ఞానం ఎంతో అందుబాటులో ఉన్నప్పటికీ వ్యక్తిత్వ వికాసాన్ని పెంపొందించే శక్తి ఒక పుస్తక పఠనం మాత్రమే ఉందన్నారు. సెల్ ఫోన్ వినియోగంలో విద్యార్థులను అప్రమత్తంగా ఉండాలన్నారు. అపరిమితమైన సాంకేతిక పరిజ్ఞానం కొన్ని సందర్భాల్లో పలు రకాల వ్యసనాలు, చెడు ఆలోచనలకు దారితీస్తోందని, తద్వారా అవాంఛనీయ ఫలితాలకు ఆస్కారం కలిగే ప్రమాదం ఉందని హెచ్చరించారు. జిల్లా విద్యాశాఖ అధికారి పి రమేష్ మాట్లాడారు. గ్రంథాలయంలో కంప్యూటర్ సౌకర్యంతో పాటు ఇతర అవసరాలను గుర్తించి కలెక్టర్తో చర్చించి త్వరలోనే అందుబాటులోకి తెస్తామన్నారు. సెల్ ఫోన్లు, టీవీల్లో ఎన్నో రకాల వైవిధ్యభరితమైన సమాచారం అందుబాటులోకి వస్తున్నా గ్రంథాలయాలు పుస్తక పఠనం ద్వారా లభించే విజ్ఞానం ఎన్నటికీ మర్చిపోలేదన్నారు. ప్రతి విద్యార్థి విధిగా కొంత సమయాన్ని గ్రంథాలయంలో గడపాలని సూచించారు. ఈ కార్యక్రమంలో ఉప జిల్లా విద్యాశాఖ అధికారి నాయుడు వెంకటేశ్వరరావు, జిల్లా కేంద్ర గ్రంథాలయ అధికారి విఎల్ఎస్ఎన్ వరప్రసాద్, డి రవికుమార్ తదితరులు పాల్గొన్నారు.
రోజులే కాకుండా తర్వాత సండే స్టోరీ టైం జరుగుతుంది ప్రతి లైబ్రరీలో కూడా. దానిలో భాగంగా జిల్లా కేంద్ర గ్రంథాలయం మరియు కాకినాడ జిల్లా
మాతరం సుహాసిని మాతరం సుప్రజో
నాయుడు వెంకటేశ్వరరావు గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఎంత తెచ్చుకుని తెలియదండి.
చేయాలని ఆశిస్తున్నాను and I wish you all the best. And ఇక్కడికి ఎలా వచ్చారో, ఎన్- ఎందుకు వచ్చారో నాకు తెలియదు, కానీ పిల్లలు
అలాగే లాస్ట్ ఇరవయో తారీఖున డిజిటల్ గ్రంథాలయం మీద అవగాహన, గ్రంథాలయ గ్రంథాలయ వారోత్సవాల గ్రంథాలయ ఉద్యమంలో కర్తలైన వారందరి గురించి ఆ రోజు అంటే బుక్స్ అన్ని లోపల బీరువాలో ఉంటాయి. అవి ఓపెన్ గా మీకు ఏ రోజైనా సరే ఆ రోజు ఓపెన్ గా పెట్టి రోజు ప్రదర్శన ఏర్పాటు చేశారు. అలాగే పదహారో తారీఖున పాతూరి నాగభూషణం, పద్నాలుగో తారీఖు పదిహేడో తారీఖున కవి సమ్మేళనాలు ఉన్నాయి. రచయితలు ప్రసాద్ గారికి, అలాగే మా జిల్లా విద్యాశాఖ అధికారి.
మాతరం సుజలా.
మలయజ శీతలా.
ముఖ్య అతిథుల వారి చేతుల మీదుగా నెహ్రూ గారి చిత్రపటానికి ఈ పూలమాలలు అలంకరించి జ్యోతి.
విజ్ఞానాన్ని అభివృద్ధి చేసుకోవడం ఉపయోగపడే కార్యక్రమాలు ఈ రోజు ప్రారంభోత్సవమే కానీ.
మాతరం వందే.
కార్యక్రమాల్లో మీ పిల్లలందరూ విరివిగా పాల్గొని మీ మెదడుకి పదును పెట్టుకొని విద్యార్థులకు ఇక్కడ రిఫరెన్స్లో ప్రిపేర్ అవుతున్నటువంటి మా.
నేను చదవట్లేదు కాబట్టి I know the loss. నాకు తెలుసు, నేను చదువుంటే ఇంకొంచెం బెటర్గా కొన్ని తెలిసేవి, కొన్ని అట్లీస్ట్ అర్థం చేసుకోగలిగే వాళ్ళని. సో అలాంటి ఇంపార్టెంట్ బుక్స్ కూడా నాకు తెలియదు. సో I feel ashamed. నా అంతకు నాకే నాకు సిగ్గు అనిపిస్తుంది, నాకు కొన్ని బుక్స్ తెలియవు, కొన్ని బుక్స్ నేను చదవలేదంటే. సో అలాంటిది ఆఫ్టర్ ఒక పదేళ్ల తర్వాత, పదహైదేళ్ళ తర్వాత, I think you're all in what fourteen years, fifteen years old, అంతేనా? సో ఒక పదహైదు పది పదహైదేళ్ళ తర్వాత నిజంగా కూర్చొని చదువుదామన్నా టైం ఉండదు. ఈరోజు నేను నిజంగా కూర్చొని చదువుదాం అనుకున్నా కూడా మ్యాక్సిమం రోజు ఒక రెండు పేజీలు మూడు పేజీలు చదివి ఇంకా అలసిపోయి పడుకునేస్తాను. నిజంగా చదువుదాం, చాలామంది చదువుతారు, చాలామందికి అలవాటు ఉంటుంది. ఎందుకు అలవాటు ఉంటుందంటే చిన్నప్పటి నుంచి చదువుతారు కాబట్టి. ఇవాళ ఆఫ్టర్ ఎ లాంగ్ డే, రోజంతా పనిచేసి వచ్చిన ఒక గంట కూర్చొని ప్రశాంతంగా ఒక పది పేజీలు ఇరవై పేజీలు చదివి పడుకుంటారు. చాలామంది నాకు తెలుసు, నా నా ఫ్రెండ్స్లో కానీ తర్వాత నా సీనియర్ ఆఫీసర్స్లో కూడా ప్రతి వారానికి ఒక బుక్ చదువుతారు. You know మంచి బుక్స్, ఈ ఫిక్షన్ లాంటివి కాదు, నాన్ ఫిక్షన్ అంటే ఆటోబయోగ్రఫీస్ కానీ, సెల్ఫ్ ఇంప్రూవ్మెంట్ అంటే మన గురించి మనం డెవలప్ చేసుకోవడం, అంటే మన థింకింగ్ ప్రాసెస్ డెవలప్ చేసుకోవడం కానీ, హ్యాబిట్స్ డెవలప్ చేసుకోవడం కానీ, లేకపోతే ప్రపంచంలో ఏం జరుగుతుందో తెలుసుకోవడం కానీ, ఇలా రకరకాల యాక్టివిటీస్ గురించి ప్రతి వారం ఒక బుక్ చదివే వ్యక్తి కూడా ఉంటారు. నా ఫ్రెండ్స్ కూడా ఉన్నారు. వాళ్ళని చూస్తే నాకు చాలా ఎలా అనిపిస్తుంది అంటే చాలా తక్కువగా అనిపిస్తుంది. వాళ్ళు నాకన్నా కొంచెం బెటర్గా ఉన్నారు, వాళ్ళు నాకన్నా వాళ్ళ వాళ్ళ వాళ్ళకి ఇంటలెక్ట్ అంటే వాళ్ళకి వాళ్ళ వాళ్ళకున్న అవగాహన కానీ వాళ్ళకున్న నాలెడ్జ్ కానీ ఎప్పటికీ నాకు రాదు. అలా అని చెప్పి ఈరోజు నేను కూర్చొని చదవగలుగుతున్నానంటే చదవలేకపోతున్నాను. అది నాకున్న బ్యాడ్ హ్యాబిట్స్లో ఒకటి. అండ్ నేను సరి చేసుకోలేని పరిస్థితిలో ఉన్నాను అనుకోండి. నేను మొహమాట లేకుండా చెప్తున్నాను, మీతో అబద్ధం చెప్పాల్సిన అవసరం లేదు కదా. So only reason why I wanted to come today is ఇదే ఏజ్లో స్టార్ట్ అవ్వాలి బుక్స్ చదివితే. ఒక్కసారి ఏజ్ అయిపోయిన తర్వాత చదువుదాం అనుకున్నా కూడా ఆ టైం ఉండకపోవచ్చు, చదివే అవకాశం కూడా ఉండకపోవచ్చు చాలామందికి. అంతేనా? ఎంతమందికి మీ పేరెంట్స్ కానీ లేకపోతే మీ బ్రదర్స్ కానీ ఒక లైబ్రరీ అందుబాటులో ఉంది? ఎంతమందికి ఉంది? ఆ బుక్స్ అందుబాటులో ఉంటున్నాయి చాలామందికి. ఇప్పుడు అంటే మొబైల్లో చదువుతాం కానీ బట్ అన్ని బుక్స్ మొబైల్లో ఏం దొరకవు. ఇప్పుడు ఖర్చు పెట్టాలి. మొబైల్లో చదివినంత, సారీ బుక్స్ పట్టుకొని చదివినంత ఈజీగా మొబైల్లో చదవగలుగుతున్నారా? It's not easy, it's not easy. మీకు ట్యాబ్స్ ఉన్నా లేకపోతే ల్యాప్టాప్స్ ఉన్నా కూడా బుక్స్ చదివినంత కన్వీనియంట్గా లేకపోతే బుక్స్ చదివినంత ఎలా చెప్పను, అలా రిజిస్టర్ అవుతుంది ఒకసారి చదివితే. సో అంత ఈజీగా జనరల్లీ ల్యాప్టాప్స్, ట్యాబ్స్ రాదు. That is my opinion. నేను కొంచెం ఓల్డ్ స్కూల్ అనుకోండి, లేకపోతే నేను కొంచెం పాత మనిషిలా మాట్లాడుతున్నాను అనుకోండి, కానీ but this what I believe. నేను నమ్ము.
ఈరోజు మరి భారతదేశ మొట్టమొదటి ప్రధానమంత్రి చాచా నెహ్రూ గారి యొక్క జన్మదిన సందర్భంగా మరి ఈ గ్రంథాలయ వారోత్సవం కూడా జరుపుకోవడం చాలా సంతోషకరం. యాక్చువల్గా ఇక్కడ కూర్చున్నటువంటి విద్యార్థులందరికీ కూడా ఎవరికి కూడా గ్రంథాలయాల పట్ల గ్రంథాలయాలు ఏదైందో సరిగా అవగాహన లేదు. ఇది మన పాఠశాల ఉన్నటువంటి గ్రంథాలయాలు మాత్రమే తెలుసు. గ్రంథాలయాలు మన స్కూల్స్లో ఉన్నాయా లేవా? ఉన్నాయా? స్కూల్స్లో ఉన్నటువంటి లైబ్రరీలో లైబ్రరీ బుక్స్ చదవడం మాత్రమే మాకు తెలుసు. కానీ బయట ఒక గ్రంథాలయం ఉంటుంది, దాని యొక్క పాత్ర ఏంటి, దాని యొక్క ఆవశ్యకత ఏంటి మనకి తెలియదు. ఎందుకంటే మీ జనరేషన్కి మా జనరేషన్కి చాలా గ్యాప్ ఉంది. ఇక్కడ కూర్చున్నటువంటి జనరేషన్ అంతా కూడా లైబ్రరీలో కూర్చొని చదువుకొని ఉద్యోగాలు సంపాదించిన వాళ్ళమే. ఎందుకంటే ఆ రోజున ఉన్నటువంటి పేదరికం కానీ కొనే స్థాయి లేకపోవడం పుస్తకాలు, ఇటువంటి పరిస్థితుల్లో లైబ్రరీలో ఒకటే మార్గం. కానీ ఈ రోజున మన చేతిలో ప్రపంచం అంతా కూడా ఉంది కదా. అందరికి వచ్చా లేదా సెల్ ఫోన్ ఆపరేట్ చేయటం? మాకంటే బాగా చేస్తారు మీరు కదా. పిల్లలకి పెద్దల కంటే ఎక్కువ కూడా ఆపరేట్ చేయగలరు సెల్ ఫోన్స్. అయితే ఈ సెల్ ఫోన్స్ మంచిగా ఉపయోగించుకోవాలి మీరు, అంతేగాని మీకు అవసరమైన వాటి కూడా దీన్ని చూడటం వల్ల చెడిపోవడం జరుగుతూ ఉంది. అయితే ఈరోజు ప్రత్యేకించి గ్రంథాలయ వారోత్సవంలో మరి మన స్కూల్స్లో కూడా ప్రతిరోజు కూడా ఒక కార్యక్రమం చేయమని చెప్పి చెప్పాం. అట్లాగే మీ గ్రామాల్లో లేదంటే మీ పరిసర ప్రాంతాల్లో లైబ్రరీ ఉంటే అక్కడికి వచ్చి కొన్ని కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. రోజుకు ఒకటి వ్యాసరచన కానీ, లేదా ఎలక్యూషన్ కానీ, డ్రాయింగ్ కానీ, ఈ పోటీలు గ్రంథాలయ సంస్థ వారు నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి వాటిలో మీరు పాల్గొని జిల్లా స్థాయిలో కూడా మీరు బహుమతులు పొందాలి.